బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. Welcome to Ramya vlogs అండి. ఇప్పుడు మొత్తం పల్లి పండగల సీజన్ కదా. ఇప్పుడు తెలంగాణలో అతిపెద్ద పండగ బతుకమ్మ, దసరా. ఈ బతుకమ్మ పండగ తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రత్యేకమైన పండుగ అండి. మంచి రంగురంగుల పూలతో బతుకమ్మలను ఒక్కొక్క స్టెప్పుల వారీగా, ఒక పెద్ద స్టెప్ నుంచి చిన్న స్టెప్పుల వారీగా రంగురంగులుగా పేర్చి ఆ బతుకమ్మను మధ్యలో ఉంచి ఆడపిల్లలందరూ, ఆడపడుచులు అందరూ మంచిగా చప్పట్లు కొట్టుకుంటూ జానపద శైలిలో పాటలు పాడుతూ ఎంతో కోలాహలంగా జరుపుకుంటారండి. ఈ బతుకమ్మ పండుగను తొమ్మిది రోజులు చేస్తారండి. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పేర్లతో పిలుస్తారండి ఈ బతుకమ్మలని. మొదటి రోజేమో ఎంగిలి పువ్వు బతుకమ్మ అంటారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ అంటారు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ అంటారు. ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటారు. ఆరవ రోజు ఎంగిలి అలిగిన బతుకమ్మ అంటారు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ అంటారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ అంటారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అంటారు. ఈ సద్దుల బతుకమ్మ రోజు కొంచెం ప్రత్యేకంగా ఆ బతుకమ్మకు ఎవరి ఇంటి సాంప్రదాయం ప్రకారంగా వారు ఆడపిల్లని సాగనంపుతున్నట్టుగా భావించి ఆ అమ్మవారికి వడిబియ్యం పోసి ఒక సద్దులు అనేది ఒక తొమ్మిది రకాల, మూడు రకాలు లేదా ఐదు రకాలు లేదా తొమ్మిది రకాల నైవేద్యాలను ప్రసాదించ సమర్పించి ఆ అమ్మవారిని ఆడపిల్లని సాగనంపినట్టుగా భావించి సాగనంపుతారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ తొమ్మిది తొమ్మిది రకాల నైవేద్యాలను పెట్టి సాయంత్రం పూట ఒక గుడిలో కానీ లేకపోతే ఇప్పుడు ఒక వీధులలో కానీ ఒక సామూహికంగా ఆడవాళ్ళందరూ కలిసి మంచిగా బతుకమ్మను పెట్టి చప్పట్లు కొట్టుకుంటూ ఆ జానపద శైలిలో పాటలు, మన ఇప్పుడు రాముల వారి పాటని, మన ఒక రిలేషన్, అక్క చెల్లెల రిలేషన్ అని, అన్నతమ్ముళ్ళ రిలేషన్ అని, ఒక ఫ్యామిలీకి సంబంధించింది అన్నీ గుర్తు చేసుకుంటూ, గుర్తు తెస్తూ, అందరికీ తెలియజేస్తూ ఈ చప్పట్లు కొట్టుకుంటూ ఈ పాటలు పాడుతూ ఉంటారండి. ఆ పా అంత దానికి బతుకమ్మకు ఒక కథ ఉంటుందండి. చివరికి ఆ కథని సం చెప్పుకొని అక్షింతలు వేసి అమ్మవారిని సాగనంప సాగనంపుతారండి. ఒక చెరువులో కానీ, ఒక ఎక్కడైనా చిన్న కాలువలలో కానీ నీటిలో అమ్మవారిని సాగనంపుతారు. ఆ సాగనంపిన తర్వాత అనంతరం అందరూ ఆడవాళ్ళందరూ పసుపు బొట్లు ఇచ్చుకొని మంచిగా ప్రసాదాలు ఇచ్చిపుచ్చుకొని దస్తీ బిస్తీలు గీసి హాయిగా సంతోషంగా ఎవరిళ్లకు వాళ్ళు చేరుకుంటారండి. ఈ బ add colour to your life అని మన్మధుడు సినిమాలో నాగార్జున మనకి ఎలా అయితే ఒక చిన్న క్యాప్షన్ చెప్పారో, అసలు ఆ దేవుడు మనకి, అమ్మవారు మనకి ఎన్నో కలర్స్ని ఇచ్చారండి. వాటిని అన్నిటిని ఒక సామూహిక ఒక దగ్గరికి చేర్చి మనమందరం ఒక బతుకమ్మ అని అమ్మవారి రూపంలో దాన్ని పేర్చుకొని భావించి ఎంతో సంతోషంగా ఆడవాళ్ళందరూ ఈ తొమ్మిది రోజులు కోలాహలంగా కోలాటాలతో చప్పట్లతో సందడి సందడి చేసుకుంటూ ఆడుకుంటూ ఉంటారండి.